ಈ ಭೂಮಿಗೆ ಹಾಗೂ ಕರ್ನಾಟಕದ ಪ್ರಜೆಗಳಿಗೆ ನಾನು ತಲೆಬಾಗಿಸಿ ನಮಸ್ಕರಿಸುತ್ತಿದ್ದೇನೆ ಗೌರವಾನ್ವಿತ ವರಿಸ್ಸಾದ ಮಾಜಿ ಮುಖ್ಯ ನ್ಯಾಯಮೂರ್ತಿಗಳು ಮತ್ತು ಭಾರತದ ಸುಪ್ರೀಂ ಕೋರ್ಟ್ನ ಮಾಜಿ ನ್ಯಾಯಮೂರ್ತಿಗಳು ಶ್ರೀ ಜಸ್ಟಿಸ್ ವಿ ಗೋಪಾಲ್ಗೌಡ ಅವರು ನಮಸ್ಕಾರ ಗೌರವಾನ್ವಿತ ಕೇಂದ್ರ ರಾಜ್ಯ ಸಚಿವರು ರೈಲ್ವೆ ಸಚಿವಾಲಯ ಮತ್ತು ಜಲಶಕ್ತಿ ಸಚಿವಾಲಯ ಸಚಿವಾಲಯ ಹಾಗೂ ಸಂಸದರು ತುಮಕೂರು ಲೋಕಸಭಾ ಕ್ಷೇತ್ರ ಶ್ರೀ ವಿ ಶ್ರೇಮಣ್ಣ ಅವರು ಗೌರವಾನ್ವಿತ ಸಂಸದರು ಕೋಲಾರು ಕ್ಷೇತ್ರ ಶ್ರೀ ಎಂ ಮಲ್ಲೇಶ್ ಬಾಬು ಅವರು ಗೌರವಾನ್ವಿತ ಮಾಜಿ ಉಪಸಭಾಪತಿ ಕರ್ನಾಟಕ ವಿಧಾನಸಭೆ ಮತ್ತು ಮಾಜಿ ಶಾಸಕರು ಚಿಂತಾಮಣಿ ಎಂ ಕೃಷ್ಣಾರೆಡ್ಡಿ ಅವರು ಅನಿತಾ ಚಾರಿಟಬಲ್ ಟ್ರಸ್ಟ್ ಅಧ್ಯಕ್ಷರು ಡಾಕ್ಟರ್ ಎನ್ ಅವರು ಲಿಯೋ ಕ್ಲಬ್ ಆಫ್ ಮಾರ್ಕ್ ಮಧ್ಯ ಮಾರ್ಕ್ ಅಧ್ಯಕ್ಷರು ಶ್ರೀ ನವೀನ್ ಜಿ ಕೃಷ್ಣ ಅವರು ಮತ್ತು ವೇದಿಕೆ ಮೇಲೆ ಉಪಸ್ಥಿತಿರುವ ಉಪಸ್ಥಿತರಿರುವ ಇತರ ಹಿರಿಯ ವಕೀಲರು ಸಾಮಾಜಿಕ ಕಾರ್ಯಕರ್ತರು ಹಾಗೂ ಇತರ ಗಣ್ಯರಿಗೆ ಮಾಧ್ಯಮ ಮಿತ್ರರಿಗೆ ಚಿಂತಾಮಣಿಯಲ್ಲ ನನ್ನ ಸಹೋದರ ಸಹೋದರಿಯರಿಗೆ సార్వజనికే నేర ప్రసారీక్షివ జనరికి నన్న హృదయపూర్వక నమస్కారలకి ఆడపరుచులకి నా హృదయపూర్వక నమస్కారం ಕರ್ನಾಟಕಕ್ಕೂ ಕರ್ನಾಟಕವು ಅದ್ಭುತ ಪರಂಪರೆ ಸಂಸ್ಕೃತಿ ಮತ್ತು ಹಲವು ಪ್ರತಿಭೆಗುಲಿರುವು ನಾಡು ಜಗತ್ತಿಗೆ ಅವರ ಇಂಜಿನಿಯರಿಂಗ್ ತೇಜಸ್ಸು ಮತ್ತು ದೃಷ್ಟಿಕೋನದಿಂದ ಭಾರತದ ಮೂಲ ಸೌಕರ್ಯವನ್ನು ಬದಲಿಸಿದ ಭಾರತ ರತ್ನ ಮೋಕ್ಷಗುಂಡನ್ ವಿಶ್ವೇಶ್ವರಯ್ಯಂತಹ ಮತ್ತು ಅವರ ರಚನೆಗಳ ಮೂಲಕ ಮಾನವೀಯತೆ ಸಮಾನತೆ ಮತ್ತು ಸಾಮಾಜಿಕ ನ್ಯಾಯದಂತಹ ಮೌಲ್ಯಗಳನ್ನು ತಲೆಮಾರುಗಳಿಗೆ ಪ್ರೇರಣೆ ಕೊಟ್ಟಿರುವ ಪ್ರಸಿದ್ಧ ಕವಿಗಳಾದ ಕವಿಗಳಾದ ರಾಷ್ಟ್ರಕವಿ ಕುಪ್ಪಳ ವೆಂಕಟಪ್ಪ ಪುಟ್ಟಪ್ಪ ಕುವೆಂಪು ಅವರಂತಹ ಮಹನೀಯರನ್ನು ಕೊಟ್ಟಿರುವ ನಾಡು ಕೊಟ್ಟಿರುವ ನಾಡು ಕರ್ನಾಟಕದ ಜನರು ಯಾವಾಗಲೂ ತಮ್ಮ ಶ್ರಮ ಸೃಜನಶೀಲತೆ ಮತ್ತು ಪ್ರಗತಿಯ ಕಡೆಗೆ ಪ್ರತಿಬದ್ಧ ಇರುವವರು ಈ ಮಹಾನ್ ಭೂಮಿಯ ಮಗನಾದ ಜಸ್ಟಿಸ್ ಗೋಪಾಲ್ ಗರನ್ನು ಸಂಭ್ರಮಿಸುವುದು ಒಂದು ಗೌರವಾದ ವಿಷಯ ಅವರ ಜೀವನ ಮತ್ತು ಕಾರ್ಯ ಕರ್ನಾಟಕವು ನೂರಾರು ವರ್ಷಗಳಿಂದ ಪಾಲಿಸಿರುವ ನಿಷ್ಠೆ ಮತ್ತು ಸೇವೆಯ ಮೌಲ್ಯಗಳನ್ನು ಪ್ರತಿಬಿಂಬಿಸುತ್ತವೆ ಗೌರವಾನ್ವಿತ ಜಸ್ಟಿಸ್ ವಿ ಗೋಪಾಲ್ ಗೌಡ ಅವರು ಎಪ್ಪತ್ತೈದನೇ ಜನ್ಮದಿನ ಆಚರಣೆಯ ಈ ವಿಶೇಷ ಸಮಾರಂಭದ ಭಾಗವಾಗಿರುವುದು ನನಗೆ ಅಪಾರ ಸಂತೋಷ ಮತ್ತು ಗೌರವಾದ ಭಾವನೆಯನ್ನು ನೀಡುತ್ತದೆ ಅವರು ಭಾರತೀಯ ನ್ಯಾಯ ವ್ಯವಸ್ಥೆಯಲ್ಲಿ ಬಹು ಗೌರವನೀಯ ವ್ಯಕ್ತಿತ್ವಗಳಲ್ಲಿ ಒಬ್ಬರು ಸತ್ಯ ದಯ ನಡೆದರ ನ್ಯಾಯ ಹೇಗೆ ಜೀವನಗಳನ್ನು ಬದಲ ಬಲಿ ಬದಲ ಬಲಿಸಬಹುದು ಎಂಬುದಕ್ಕೆ ಅವರು ನಿಜವಾದ ಉದಾಹರಣೆ ఒక వ్యక్తి తన జీవితాన్ని ఎలా జీవించాలి పదవిలో ఉన్నప్పుడు తన శక్తిని ఎవరి కోసం ఉపయోగించాలి పదవ దిగాక కూడా తన గణం ఎవరి కోసం వినిపించాలన్న ప్రశ్నకు సమాధానం మన కళ్ళ ముందే నిలబడిన ఒక వ్యక్తి రూపంలో ఉంది ఆయనే జస్టిస్ వి గోపాల్ గౌడ గారు ఆయనకు జనసేన తరపున ప్రజల తరపున నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు జస్టిస్ గోపాల్ గౌడ గారు కేవలం న్యాయమూర్తి కాదు ఆయన కర్ణాటకలోని చిక్బల్లాపూర్ జిల్లా పీడూరు అనే గ్రామంలో పుట్టిన ఒక రైతు బిడ్డ మన్ వాసన అంటాం తమిళ్లో మట్టి వాసన కష్టం విలువ తెలిసిన నేపథ్యమే ఆయన ప్రో లేబర్ పూర్ న్యాయమూర్తిగా మార్చింది ఆయన డిగ్రీ అయినాక డెబ్బై ఐదులో న్యాయవాదిగా నమోదయ్యారు కానీ కోర్టుల్లో వారు అడుగుపెట్టింది కేవలం ఫీజుల కోసం కాదు సగటు ప్రజల కోసం న్యాయం జరగాలన్న తపన బెంగళూరు మహానగరిక మహానగర పాలిక స్టాండింగ్ కౌన్సిల్గా పనిచేసిన లా కాలేజీల్లో ప్రొఫెసర్గా పాఠాలు చెప్పిన ఆయన దృష్టి ఎప్పుడూ కార్మికుల కర్షకుల సమస్యలపైనే ఉండేది న్యాయ చరిత్రలో మైలురాళ్ళు జస్టిస్ గోపాల్ గౌడ గారు న్యాయపీఠంపై కూర్చున్నప్పుడు అది ధర్మాసనమైంది ఆయన తీర్పులు చాలా ధైర్యంగా నిక్కచ్చిగా ఉంటాయి ఉదాహరణకి ఒక చిన్న ఉదాహరణ ఉదాహరణకి వైద్య నిర్లక్ష్యంపై దేశంలోనే అతిపెద్ద నష్టపరిహారం డాక్టర్ కునాల్ సాహా కేసులో ఆయన ఇచ్చిన తీర్పును మర్చిపోలేదు డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల మరణించిన ఒక భార్యకు న్యాయం చేస్తూ ఆరు కోట్ల ఎనిమిది లక్షల నష్టపరిహారం ఇప్పించిన మహానుభావు జడ్జిగా నష్టపరిహారం అంటే జస్ట్ ఫైర్ అండ్ రీజనబుల్ సమంజసంగా న్యాయంగా ఉండాలి ఒక మనిషి ప్రాణం కోల్పోతే దానికి సరైన విలువ కట్టాలని దేశానికే తీర్పు ద్వారా చాటి చెప్పారు కార్మికుడికి రక్షణ ఒక హైకోర్టు తీర్పును కొట్టివేస్తూ కార్మికుడికి అక్రమ తొలగింపులకు పరిహారం బదులు ఉద్యోగం పునరుద్ధరణ రీఇన్స్టేట్మెంట్ తప్పనిసరి తేలి చెప్పారు కార్మికుడికి ఉద్యోగం అంటే కేవలం జీతం కాదు అది అతని గౌరవం అతని భద్రత నిరూపించారు రైతు భూముల్ని ఒక రక్షకులు వారు పాత చట్టాల పేరుతో రైతుల భూముల్ని లాక్కోవడం ఎంతవరకు ధర్మం భూసేకరణ చట్టం రెండు వేల పది పదమూడులోని సెక్షన్ ఇరవై నాలుగు పరాగ్రాఫ్ రెండును పటిష్టంగా అమలు చేస్తూ ఐదేళ్లుగా పరిహారం చెల్లించని రైతుల భూములను అక్విజిషన్ ల్యాబ్స్ చేసి తిరిగి వారికి అప్పగించారు రైట్ టు లైఫ్ అంటే జీవించే హక్కు అంటే జీవనోపాధి అని రైట్ టు లైవ్లీహుడ్ అని ప్రభుత్వాలకి చాలా సున్నితంగా హెచ్చరించారు అలాగే నాకు ప్రత్యేకించి జనసేన సిద్ధాంతాలకి ఆయన చాలా బలమైన సపోర్టర్ బలమైన మద్దతు జస్టిస్ గోపాల్ గౌడ గారు అంటే కేవలం రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి కాదు ఆయన నేటికి నియంత్రిత్వ నేటికి ఏ పాలకుల ఏ తప్పులు ఉన్నా కానీ రాజ్యాంగ ఉల్లంఘనలపై నిర్భయంగా గలమెత్తుతున్న ఒక నిత్య పోరాట యోధులు ఆయన జనసేన సిద్ధాంతాలను విలువలను ఎంతో గౌరవిస్తారు అందుకే చాలా పరిసర పరిస్థితుల్లో ఆయన మేము చేసిన పోరాటాలు ఆయన పాలు పంచుకున్నారు భూసేకరణ చట్టంపై కావచ్చు నల్లమల యురేనియం తవ్వకాలు కావచ్చు అలాంటి సమావేశాలు ఆయన ఇచ్చిన దిశానిర్దేశం మా పోరాటానికి బలం ఇటీవీల గత గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు రాజధానుల ఆలోచనపై న్యాయపరమైన అంశాలను చాలా నిర్మోహమాటంగా నిక్కచ్చిగా చెప్పారు ఆయన ధైర్యం ఆయన నిబద్ధత ఆయన విలువలతో కూడిన రాజకీయం ఇవన్నీ జనసేన లక్ష్యాలు యువ న్యాయవాదులకు ప్రజానాయకత్వానికి రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరాన్ని ఆయన నిరంతరం గుర్తు చేస్తారు జస్టిస్ గోపాలగౌడ గారికి నాకు కామనాలిటీ ఏంటంటే యూత్ యువత మహిళలు రైతు కర్షకులు అలాగే పర్యావరణం పర్యావరణం ఇవన్నీ మేమిద్దరం మాట్లాడుకున్నప్పుడల్లా రెగ్యులర్గా నేను ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత నాకు ఫోన్ చేసి ఆయన శుభాశిస్సులు తెలిపారు శుభాకాంక్షలు తెలియజేశారు ఇలాంటి మహానుభావుల పరిచయం ఇలాంటి మహోన్నతమైన వ్యక్తుల పరిచయం జనసేనకి చాలా అండ నాకేం అవసరం లేదు మన భవిష్యత్తు కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం మీ తరాల భవిష్యత్తు కోసం సినిమాల్లో పీక్ సక్సెస్లో ఉన్నప్పుడు కృషి తర్వాత నేను ఒకటే ఆలోచించాను సినిమాల్లో మాట్లాడటం ఒక విధానం అయితే రెండు మూడు గంటలు ఎంటర్టైన్మెంట్ అయిపోద్ది కానీ ఆ స్ఫూర్తి జీవితం తీసుకుంటే ఎలా ఉంటుందని రెండు వేలు ఆలోచిస్తే ఈరోజు కొద్ది కొద్దిగా ఫలితం చూస్తున్నాం ఆ ఫలితం ఆ థాట్ వెనక ఆలోచన వెనక ముఖ్య ఉద్దేశం భారతదేశంలోని యువతకి మన మన దక్షిణ భారతంలోని యువతకి మనం ఎంత నిలబడగలం ఆ ఒక్క ఆలోచనే నన్ను రాజకీయాల్లోకి పట్టుకొచ్చింది అలా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు గోపాల్ గౌడ గారు లాంటి వ్యక్తులు నిరాశ నిస్ఫూహతో ఉన్నప్పుడు ఓటి ఓడిపోయినప్పుడు నా భుజం తట్టి నువ్వు బలంగా ఉండు మంచి రోజులు వస్తాయని చెప్పిన బలమైన వ్యక్తి నాకు ఇది సందర్భంలో సినిమాలు ఇవన్నీ ఆనందం మంచిది ఆనందం కానీ మనకి సినిమాలు కలిసి చూడాలన్నా పర్యావరణం కానీ అలాగే కుల కట్టుబాట్లని ఛేదించి కులాల్ని దాటి మనం భారతీయులుగా ముందుకెళ్ళాలి ఇలాంటివన్నీ కూడా నాకు గోపాల్ గౌడ గారి సంభాషణలు దొరుకుతూ ఉంటాయి అలాగే ఇక్కడికి రాగానే చాలామంది పెద్దలంతా మాట్లాడారు ఈ ఇక్కడ మనకి నీటి సమస్య ఉందని పెన్నార్ మరియు పలాార్ నదీ పరివాహక ప్రాంతం మీద పదివేల చదరపు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది మన పూర్వపు కోలార్ ప్రాంతం ఒకప్పుడు ఇది సిటీ ఆఫ్ లైక్స్ సరస్వల నగరంగా పేరుగాంచిన బెంగళూరుకి దగ్గరలో బెంగళూరుకి దగ్గరలో ఉన్న ఈ కోలార్ ప్రాంతంలో దాదాపు ఐదు వేల పైగా చెరువులు ఉన్నాయి ఈ ప్రాంతం మన దక్షిణ ఆసియా ఖండంలోనే ఎక్కువగా సరస్సులు చెరువులు కలిగి ఉన్న ప్రాంతం ఇది మన పూర్వీకులు మధ్యయుగ పాలకులు నీటి సంరక్షణ నీటి పరివాహ పరివాహక నిర్వహణ వారికి అపార విజ్ఞానానికి నిదర్శనం అలాగే ఇది మన జిల్లాలన్నీ కూడా ల్యాండ్లాక్ రీజియన్స్ కాబట్టి నీటిని అందించడం మీద ఎలాంటి చర్యలు చేపట్టాలి అనేది చాలా బలంగా మాట్లాడారు అందరూ ఒక దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు అలాగే కోలార్ చిక్బల్లాపూర్ జిల్లాలు బెంగళూరుకు ఆహారాన్ని అందించే అక్షయ పాత్ర ఈ రోజున నీటి ఎద్దరితో ఇబ్బంది పడుతూ ఉన్నారు దీనికి సంబంధించి సోదర భావంతో మీ సమస్యని పరిష్కరించడం కోసం ఒక ప్రయత్నం చేస్తానని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను సీమే హిరద చింతామణియు ఇక్కడికి వస్తా ఉంటే చింతామణిలో ప్రతి ఒక్కరు కూడా మన అభిమానులందరికీ అంటే ఎంత అదృష్టం చేసుకున్నామంటే మనందరం మీ అందరి అభిమానం మీ అందరి ప్రేమ ఒక ఒక మహోన్నతమైన న్యాయమూర్తి డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టినరోజుకి మనమందరూ వచ్చి మీ శుభాకాంక్షలు మీ ఆశీస్సులు ఆయనకి నిండుగా ఉన్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది ఆంధ్రప్రదేశ్ సీమే హింతమణి ఈ నగరీ ఇందు ఇ నాకు గౌరవవన మౌల్యూ ఆళవ సంబంధి సో ఆంధ్రప్రదేశ్ ಕರ್ನಾಟಕದ ಸಂಬಂಧ సంబంధ పరస్పర ಮತ್ತು ದಶಕಗಳ ಸ್ನೇಹ ಮತ್ತು ಸಹಕಾರದ ಮೇಲೆ ಬಲವಾಗಿ ನಿಂತಿದೆ ಅನೇಕ ತೆಲುಗು ಕುಟುಂಬಗಳು ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ನಿಲ್ಲಿಸಿದ್ದಾರೆ ಹಾಗೂ ಇಲ್ಲಿನ ಸಾಮಾಜಿಕ ಮತ್ತು ಸಾಂಸ್ಕೃತಿಕ ನೆಲೆಯನ್ನು ಸಮೃದ್ಧಪಡಿಸಿದ್ದಾರೆ ಹಾಗೆಯೇ ಆಂಧ್ರ ಪ್ರದೇಶನಲ್ಲಿ ಅನಂತಪುರ್ ಶ್ರೀ ಸತ್ಯಸಾಯಿ ಮತ್ತು ಕರ್ನೂಲ್ ಜಿಲ್ಲಾಗಳಲ್ಲಿ ಐವತ್ತೇಳು ಕನ್ನಡ ಮಾಧ್ಯಮ ಶಾಲೆಗಳಿವೆ ಅಲ್ಲಿ ಮಕ್ಕಳಿಗೆ ತಮ್ಮ ಮಾತೃಭಾಷೆಯಲ್ಲಿ ಕಲಿಕೆಯ ಅವಕಾಶವನ್ನು ಕೊಡುತ್ತಿದೆ ಇತ್ತೀಚೆಗೆ ಕರ್ನಾಟಕ ಸರ್ಕಾರವು ನಾಲ್ಕು ಕುಂಕಿ ಅಲೆಗಳನ್ನು ಮಾನವ ಮೃಗ ಸಂಘಟನೆಗಳನ್ನು ನಿಯಂತ್ರಿಸಲಿಕ್ಕೆ ಸಹಾಯ ಮಾಡಲು ಪ್ರದೇಶಗೆ ಕಳುಹಿಸಿತು ಇದು ನಮ್ಮ ಎರಡು ರಾಜ್ಯಗಳನ್ನು ಒಂದುಗೂಡಿಸುವ ದಯ ಸಹಕಾರ ಮತ್ತು ಐಕ್ಯತೆಯನ್ನು ತೋರಿಸುತ್ತದೆ ಐದು ನಮಗೆ ಏನನ್ನು ನೆನಪಿಸುತ್ತದೆ ಅಂದರೆ ಸೀಮೆಗಳು ನಕ್ಷವುಗಳಲ್ಲಿ ಮಾತ್ರ ರೇಖೆ ಹಾಕಬಹುದು ಮನಸ್ಸುಗಳನ್ನಲ್ಲ ಕುಂಕಿ ಸಭೆ ಮಾಡಿದ್ದೇವೆ ಗೌರವಾನ್ವಿತ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಶ್ರೀ ನರೇಂದ್ರ ಮೋದಿಜಿ ಅವರ ನೇತೃತ್ವದಲ್ಲಿ ಕೇಂದ್ರ ಸರ್ಕಾರ ಸಹಾಯದೊಂದಿಗೆ ನಮ್ಮ ಪ್ರೀತಿಯ ಕರ್ನಾಟಕ ಜನರಿಗೆ ಈ ಸಮಸ್ಯೆಗಳನ್ನು ಸುಲಭವಾಗಿಸುವ ಕಾರ್ಯದಲ್ಲಿ ಕಾರ್ಯದಲ್ಲಿದ್ದೇವೆ ಈ ವೇದಿಕೆ ಮೂಲಕ ನಾನು ಹೇಳಬೇಕೆಂದು ಇಷ್ಟಪಡುವುದೆಂದೇನೆ ಕಲೆ ಮತ್ತು ಸಂಸ್ಕೃತಿ ನಮ್ಮನ್ನು ಒಂದುಗೂಡಿ ಸಭೆ ಹೊರತು ಬೇರೆ ಮಾಡಬಾರದು ಆರ್ಟ್ ಅಂಡ್ ಕಲ್ಚರ್ ಶುಡ್ ಯುನೈಟ್ ಎಸ್ ನಾಟ್ ಡಿವೈಡಸ್ ನಾವು ಎಲ್ಲರೂ ಭಾರತ ಮಾತೆಯ ಮಕ್ಕಳು ಸಾಮಾನ್ಯ ಮೌಲ್ಯಗಳ ಮತ್ತು ಪರಸ್ಪರ ಗೌರವಕ್ಕೆ ಬದ್ಧರಾಗಿರುತ್ತವೆ ಆಂಧ್ರ ಪ್ರದೇಶಗೆ ಕರ್ನಾಟಕ ಮೇಲೆ ತುಂಬ ಪ್ರೀತಿ ಇದೆ ಮತ್ತು ಇಲ್ಲಿನ ಕಲೆ ಸಂಸ್ಕೃತಿ ಮತ್ತು ಪರಂಪರೆಗಳ ಪರಂಪರೆಗಳನ್ನು ಯಾವಾಗಲೂ ಗೌರವದಿಂದ ಸ್ವಾಗತಿಸುತ್ತದೆ ಮತ್ತು ಸಂಭ್ರಮಿಸುತ್ತದೆ ಅದು ಚಲನಚಿತ್ರ ಆಗಿರಲಿ ಸಾಹಿತ್ಯ ಆಗಿರಲಿ ಸಂಗೀತ ಆಗಿರಲಿ ಅಥವಾ ಯಾವುದೇ ಬೇರೆ ಕ್ಷೇತ್ರವಿರಲಿ ಇವು ಮನಸ್ಸುಗಳನ್ನು ಸೇರಿಸುವ ಸೇತುವೆಗಳು ವಿಶೇಷವಾಗಿ ಚಲನಚಿತ್ರಗಳು ಜನರಿಗೆ ಪರಸ್ಪರ ಸಂಸ್ಕೃತಿ ಮತ್ತು ಮೌಲ್ಯಗಳನ್ನು ಅರಿಯಲು ಬಲವಾದ ಮ ಆಗಿವೆ ಮಧ್ಯಮ ಮಧ್ಯಮವಾಗಿವೆ ಈ ಏಕತ್ವದ ಮತ್ತು ಪರಸ್ಪರ ಗೌರವದ ಭಾವನೆಯೇ ನಮ್ಮ ಜೀವನದ ಪದ್ಧತಿಯಾಗ ಯಾಗಬೇಕು ಇದೇ ರೀತಿ ನಾವು ನಮ್ಮ ಸಮಸ್ತ ಭಾರತವನ್ನು ಸಂಭ್ರಮಿಸಬೇಕು ಜಸ್ಟಿಸ್ ಗೋಪಾಲಗೌಡ ಎಪ್ಪತ್ತೈದನೇ ಜನ್ಮದಿನದ ಹೃದಯಪೂರ್ವಕ ಶುಭಾಶಯಗಳು ಇಂದಿನ ಸಂಭ್ರಮ ಕೇವಲ ಅವರ ಜೀವನದಲ್ಲಿ ಒಂದು ಮೈಲುಗಳಲ್ಲದೆ ಇದು ಅವರ ನಂಬಿರುವ ಆದರ್ಶಗಳಿಗೆ ಕೊಡುವ ಒಂದು ಗೌರವ ವಂದನೆಯಾಗಿದೆ ಇತರರಿಗಾಗಿ ಬದುಕುವುದು ಮತ್ತು ನ್ಯಾಯಕ್ಕಾಗಿ ನಿಲ್ಗುವುದ ನಿಲ್ಗುವುದರಲ್ಲಿ నిజవ శ్రేష్టతే అదగే ఎందు జీవన నమ్మకే నెనిపించే ఉత్తమ ఆరోగ్య మూడు సముద్రయను ఆశారు ఆయనకి మనస్ఫూర్తిగా మరోమారు మనందరి తరపున శుభాకాంక్షలు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై భారత్ జై కర్ణాటక జై హింద్ ಥ್ಯಾಂಕ್ ಯು ಸರ್ ಥ್ಯಾಂಕ್ ಯು ವೆರಿ ಮಚ್ ನಿಮ್ಮ ಬಾಯಿಯಿಂದ ಕನ್ನಡ ಮಾತುಗಳನ್ನು ಕನ್ನಡ ಪದಗಳನ್ನು ಕೇಳಿದೆ ಚಂದ ಅಲ್ವಾ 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 ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿತ್ತು ನಿಮ್ಮ ಬಾಯಿಂದ ಕನ್ನಡ ಮಾತುಗಳು ಸರ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಸರ್ ಥ್ಯಾಂಕ್ ಯು ವೆರಿ ಮಚ್ ಫ್ಯಾಂಟಾಸ್ಟಿಕ್ ಸರ್ ಸೂಪರ್ ಚೆನ್ನಾಗಿತ್ತು ಅಲ್ವಾ ಫ್ಯಾಂಟಾಸ್ಟಿಕ್ ಹಾಗೆ ಹಾಗೆ ನಿಮಗೂ ಥ್ಯಾಂಕ್ಸ್ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಎಷ್ಟು ತಾಳ್ಮೆಯಿಂದ ಅವ್ರ ಮಾತುಗಳನ್ನು ಕೇಳಿದ್ರಿ ಐಲ್ ರಿಪೀಟ್ ಪೀ ಫಾರ್ ಪೇಷನ್ ಪೀ ಫಾರ್ 파워 ಸ್ಟಾರ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಸರ್ ಥ್ಯಾಂಕ್ ಯು ವೆರಿ ಮಚ್ ಓಟ್ ಆಫ್ ಥ್ಯಾಂಕ್ಸ್ ಬೈ ನಾವು ಓಟ್ ಆಫ್ ಥ್ಯಾಂಕ್ಸ್ ಬೈ ಜನ ನಾಗಪ್ಪ ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರಗಳು ಇವತ್ತು